ఎండలు వాంచుడే వాంచుడు, ఎండ వాంచి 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 తల చూడండి, చెమట ఎట్లా అట్లా కారడం లేదు అస్సలు. ముప్పై రెండు డిగ్రీలు ఉంటుంది, స్టార్ట్ అయింది ఎండ. సో పన్నెండున్నర ప్లస్ ఒకటి ఈ మధ్యలోనే, ఒకటిన్నర మధ్యలోనే ఇలా ఎండ ఫుల్ వాస్తుందంటే ఇంకా అసలు తట్టుకోలేకపోతున్నాం. ఎక్కువ వేడి అసలు. కిందకి దిగితే చూడవచ్చు మీరు ఎండ ఎంత వాంచుతుందో, విపరీతంగా వాంచుతుంది. మన మదనపల్లి ఉష్ణోగ్రత భారీగా పెరిగిపోయింది. వద్దంటే ఎండ పెరిగిపోయింది. మీరు చూడచ్చు, చూపిస్తానండి ఎండ ఎలా ఉష్ణోగ్రత ఎంత విపరీతంగా పెరుగుతుంది అసలు. ఓ ఏందిరా ఈ ఎండ ఎలా వాంచుతుంది, వద్దంటే ఎండ చెమట పట్టుతుంది అసలు. ఏంటి ఎండ, ఎక్కడ ఎండ, ఈ సూర్యుడు ఇలా కాలుస్తా అంటే అగ్గిలా భస్మం అయిపెట్టుకున్నాం మదనపల్లిలో. అయ్యో భయంకరంగా షాపులు గీపులు అన్ని క్లోజ్ చేశారు చూడండి. ఈ ఎండకి ఇప్పుడే ఎలాగుందంటే ఇంక ఏప్రిల్ మే జూన్ వస్తే సినిమానే. మేలో అయితే మే ఏప్రిల్ వాంచి వదిలేస్తుందండి అసలు. ఇంకా శివరాత్రి ఎలా ఎండ మాత్రం ఊపుతుంది, చూడలేకపోతున్నాం అనమాట. మా మదనపల్లిలో ముప్పై రెండు డిగ్రీలు ఉందేమో, ఇంకా స్టార్ట్ అయింది. ఇంకా బాగా జాగ్రత్తగా ఉండాలి. మధ్యాహ్నం పూట మాత్రం రోడ్లోకి రాకండి బాబు, అసలే వేడి. ఆ వేడికి వడదెబ్బ పడితే మనం గుండె చలించిపోతే, ఆ వడదెబ్బ మనకు కాస్త ఎడదెబ్బ పడితే హాస్పిటల్ పాటుపడాలి. దయచేసి ఎవరైనా కానీ ఎండలో తిరక్కండమ్మా, దయచేసి ఎండలో తిరక్కండే. మంచి మాట విని షేర్ చేయండి, కామెంట్ చేయండి.